రిఫర్ చేస్తున్నారు నా ఇక్కడైతే వీళ్ళు
ఏం బా వచ్చినారు హాస్పిటల్కి? ఏం ప్రాబ్లం ఉంది?
చెప్పండి.
అంబేద్కర్ నగర్లో కుక్కలన్నీ కలుస్తున్నాయి చూడు సార్, ఎట్లా కరిచినాయి పాపకి
కార్ని వేసినారా? ఇంజక్షన్ లేపించినారా? అబ్బా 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 అబ్బా, యాడుండేది?
రేబీస్ వేసింటారు
అంబేద్కర్ నగర్లో సార్ ఉన్నాయి సార్
ఆడ కుక్కలు ఉన్నాయా?
అన్న ఊరు మొత్తం.
కుక్కలు ఎక్కువ ఆడ అన్ని
కుక్కలు డాగ్స్ అమ్మా.
అవును, ప్రతి వార్డులో
ఇదేమో మనం పట్టిస్తే ఏమో మన పైన కేసులు. యో నా పైన కేసులు ఉన్నాయి కుక్కలు పట్టించినందుకు. నువ్వు బాగా చెప్తావు. నా ఆయన పైన 5 ఉన్నాయి కుక్కలు పట్టించినందుకు.
సార్.
ఏం చేద్దాం, మాట్లాడదాం దీని గురించి. లేలే మాట్లాడదాం ఖచ్చితంగా. బుజ్జి దాన్ని, ఎంత దాని వయసు?
2 సంవత్సరాలు
నొప్పిగా ఉందా? నొప్పిగా ఉందా? అవునా? ఎత్తుపోకి నిన్న చెప్పు. కొట్టావా దాన్ని? గట్టి కొట్టావా? కొట్టావా? మళ్ళీ నాయన వచ్చి కొట్టాడా లేదా? బాగానే ఉందా ఇప్పుడు? ఎవరు డాక్టర్ చూసినా? ఎవరు?
నేనే
ఏమన్నా నువ్వే చేసావా? ఎట్లుంది? ఇబ్బంది లేదా?
ఆ ప్రాబ్లం ఏం లేదు సార్. వాళ్ళు సూచర్ అడిగారు, బట్ రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉన్నాయి మన దగ్గర అన్ని.
అవును. No no, that is not the issue. నా అదేదో ఉంటుంది కదా, చెక్ చేయమంటారు కదా మళ్ళీ dog something if it's so.
Rabies infection కోసమే, But మనం ఇమ్యూనోగ్లోబులిన్ 72 hours లోపు వేసేస్తే నో ప్రాబ్లమ్ సార్.
ఎంత లోపల తీసుకొచ్చినారు ఇక్కడికి?
ఇక్కడే నా అడ్మిట్ అయినాం సార్.
వెంటనే తెచ్చేసారా? నువ్వు ఉన్నావమ్మా అప్పుడు జరిగినప్పుడు, సో వెంటనే తీసుకొచ్చేసినారు.
ఇక్కడ
అదే అదే చూసిన.
ఇంకా చాలా వైల్డ్గా సార్ మజిల్స్ కనిపిస్తాయి, అట్లా కేసెస్ కూడా వచ్చాయి.
బాబా బాబా బా
అడ్మిట్ చేసుకొని ట్రీట్ చేస్తున్నారు.
ఏమి
హ్యాండీగా
యో పక్కకి రండి, ముందే ఆయాసం అంటుందా? బాలేడా ముందు నుంచే? పాప లోపల తీసుకో. ముందు నుంచే. ఏమైందమ్మా? షుగరా? షుగర్ అని మళ్ళీ అన్నం పెడుతున్నారు. మీరు చెప్పరా అమ్మా డైట్ మామూలుగా వీళ్ళకి?
చెప్తాం.
వినరా వాళ్ళు? ఏదంటే వాళ్ళు అదే.
చపాతీలు నేను నైట్ చెప్తాం, ప్రిస్క్రైబ్ దెమ్. బట్
ఏం బా ఏమైంది నీకు? క్యామా క్యావా? ఎవరున్నారు నీతో పాటు? ఎవరు వచ్చినారు? క్యా నా క్యావా?
ये नाका की पानी आको सर्दी हुई तो बेंगलुरु गए थे। बेंगलुरु गए थे तो हमारा ये हॉस्पिटल में 10 दिन दवा चढ़ा ले तो तुम्हें आओ बोल गए।
ఏమ్మా ఏం చెప్పలేదా? రీజన్ ఏం చెప్పలేదా?
ఎవరు? ఏం కేసు? చిన్న అబ్బాయా?
वही లేదు, वही।
కాదు అదో ఆమె
ENT case, ENT case, ENT.
అంతేనా? ఏం పెద్ద ఆమెకి ఏమి ఏమ్మా ఏం లైనా? ఏమైంది?
ఆస్మా ఉంది.
ఆస్మా ఉందా? బాగానే ఉందమ్మా ఇప్పుడు?
తగ్గలేదు, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది, డైలీ అట్లా
వాళ్ళతో పాటు వచ్చినావా?
డెలివరీ అయింది.
ఏమా కేసే నీ బెడ్ ఇది? నీదా బెడ్ ఇది? ఎవరిని కూర్చో నీవు అక్కడ? ఓపెన్ చేయమనన్నా,
సునీల్ సునీల్ సునీల్.
వాళ్ళని కూడా రమ్మనండి, స్టాఫ్ని కూడా.
ఇది ఒకటే కాదు సార్, అక్కడ ఓల్డ్ బిల్డింగ్లో అన్ని చాలా ఉన్నాయి.
చూద్దాం చూద్దాం, రమ్మనండి రమ్మనండి. ఇప్పుడు ఇదంతా ఏంది? మెడిసిన్ అన్నీ, లినిన్ అంతా అంతా. అందరు లోపలికి రావద్దండి, ఇద్దరం పోతాం అంతే. అందరు రావద్దండి లోపలికి.
సునీల్ రమ్మను.
కాదన్నా, యో అందరు రావద్దండి లోపలికి ఉండండి. ఇప్పుడు ఏంది ఇట్లా పడేసినారు నాకు అర్థం కాల.
అన్ని వరుస
మీకేం ర్యాకులు ఉండవు, ఏముండవా? ఏం మన స్కోప్ లో లేవా ర్యాక్స్?
అంటే మన స్కోప్ లో ఫార్మసీలో ఉన్నాయి సార్.
అంటే ఇది బిల్డింగ్ పర్పస్
ఫార్మసీలో మొత్తం ర్యాకులు పెట్టాను. ఫార్మసీలో వాటికి పెట్టాము. మనం ఎక్కడెక్కడైతే ప్రొవిజన్ పెట్టారో వాళ్ళు అక్కడక్కడ ర్యాకులు పెట్టేసాం సార్. ఇంకా అన్ని ఫ్లోర్లో
సో అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఫార్మసీస్ పోతా ఉంటాయా ఇవంతా?
సార్ ఇది ఒక స్టోర్, ప్రస్తుతానికి స్టోర్ రూమ్ లాగా వాడుకున్నారు.
అని ఊరికే ప్రస్తుతానికి పెట్టుకున్నారు.
స్టోర్ రూమ్ లాగా వాడుకున్నారు సార్.
అన్నా ఇట్లంతా చేయొద్దండి దయచేసి. నేను ఒక 10 days మీకు టైం ఇస్తున్నా. 10 days కాబట్టి 20 రోజులు టైం తీసుకోండి. మీరు ఇంకో ఎవరన్నా ఇక్కడ మీతో పాటు అసిస్టెంట్స్ ఉంటే కూర్చొని ఈడ రూములంతా చూడండి, ఏ రూమ్ మనం దేనికి సపోర్ట్ చేయగలుగుతాము. ఇప్పుడు ఇది స్టోరేజ్ స్పేస్ ఉంది, స్టోరేజ్ స్పేస్ ఈ ఫ్లోర్లో అవసరం లేదు అసలుకి. ఏదన్నా మంచి రూమ్లో పైన పెట్టుకుందాం, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కాదు ఇది.
అంటే ఇంకా వాళ్ళు డోర్స్ అయ్యి మెయిన్
చేసాం కదా సార్. టూ ఫ్లోర్స్ మీకు రూమ్స్ డోర్స్ అన్ని పెట్టాం సార్. ఓకే, చిన్న చిన్న ఫినిషింగ్ ఐటమ్స్ పెండింగ్ ఉన్నాయి అంటే
అన్ని మొత్తం
నువ్వు అట్లా ఓ పని చేయి, వీళ్ళకి ఒక రూమ్ ఏదన్నా ఫుల్ ఫినిష్ చేసి ఇచ్చేసే పైన.
పెట్టుకున్నాను సార్, మళ్ళీ ఇస్తాము.
మీరు నాకు తెలీదు, ఈ 10 daysలో దయచేసి ఆమెను కూడా రమ్మనండి. మీ రండి, మీరే రండి ఇద్దరు. ఇవన్నీ ఏంటివి ఇవి?
కాటన్ అయి ఉంది సార్, కాటన్ అయి ఉంది, కాటన్ అయి ఉంది.
కాటన్ లేరా వాళ్ళు? రమ్మని ఆమెని.
సెట్ చేసేది గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది. ఇంకా 25 or 30 beds తక్కువ ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు.
ఇది ప్రతి నెల మొదటి వారం రెండో వారంలో మనకు స్టాక్ వస్తూ ఉండిద్ది. ఇక్కడ ఉండే ఓపికని బట్టి మనకి ఇస్తా ఉన్నాం.
మా ఏం లేదు, మీరు అన్న కలిసి ఈ 10 days 20 days మీ ఇష్టం తీసుకొని డిసైడ్ చేసుకొని మనకి ఏం రూమ్లు ఉన్నాయి ఇక్కడ, ఏ రూమ్లో దేనికి అలాట్ చేసుకుందాము, ఎలా చేసుకుందాము, రూమ్తో ఫిక్స్ అయ్యి రండి. ఇంక్లూడింగ్ నేను చెప్పే స్టోరేజ్ కూడా I don't want to see this.
నేను అదే సార్ ఆర్గనైజ్ చేసుకోలేదు సార్.
వద్దు వద్దు వద్దు, నాకొద్దు. ఇంకా ఈసారి let's not say మేము ఇంకా రెడీ కాలేదు, ఆర్గనైజ్ వద్దు. ఉన్న దాంట్లో మనం ఏదో ఆర్గనైజ్ చేసుకుందాము. అవును, నాకు ఇంకోటి కావాలా, మీకేమైనా కంప్యూటర్ సిస్టమ్ ఉంటుందా, మన దగ్గర ఏం మెడిసిన్ ఉందో ఏం లేదో అని తెలిసేదానికి ఉంటుందా ఉండదా చెప్పండి ఇట్రా.
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
సార్ అది మనకు ఒక సిస్టమ్ ఉంది సార్, ఆ పాత బిల్డింగ్ అది మొన్న నైట్ టైం మొత్తం పడిపోయి పగిలిపోయింది మొత్తం సిస్టమ్ అదంతా ఎక్విప్మెంట్. మళ్ళీ ఒకటి ఏదో పాత తీసుకుని వాడుతున్నాం. అప్డేట్ అయితే అన్నీ ఉన్నాయి సార్, అన్నీ అప్డేట్ ఉన్నాయి
ఇవన్నీ ఉంటాయి అప్డేట్. ఫర్ ఎగ్జాంపుల్ అదేదో మెడిసిన్ ఉంది, అది ఎన్ని ఉన్నాయి అన్నీ తెలుస్తుందా మనకి?
సార్. ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
ఏమన్నా బ్యాలెన్స్ చూసుకోవచ్చు.
బ్యాలెన్స్ చూసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు.
డన్. ఇట్లయితే నేను ఒప్పుకోను.
అదే సార్ నేను చెప్తాను
మీరు నాకు అవన్నీ తెలియదు, ఇంకా మీరు చేసుకోవాలి ఎట్లా ఒకట దీన్ని అన్నా.
సార్. ఇక్కడ
10-15 డేస్ మీరు రూమ్ సెటిల్ చేసుకోవడానికమ్మా. Which room is for what, operation థియేటరా, homeopathy వాడికా, లేకపోతే ఇంకో డాక్టర్కా, ఇంకోరికా అనేసి వాళ్ళని కూడా అడగండి, కన్సల్ట్ చేయండి. మీ రూమ్ ఇది మీకు సరిపోతుందా లేదా. స్టోరేజ్ వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా, అంటే లెనిన్ నాకు తెలిసి వేరే దాంట్లో, సర్జికల్ ఎక్విప్మెంట్ వేరే దాంట్లో, మెడిసిన్ వేరే దాంట్లో, అది కూడా చేద్దాం.
పెట్టాలా
When we have so many rooms we'll utilize them. Storage అంతా హ్యాస్ టు గో అప్.
Sir?
ఈ ఫ్లోర్లో వద్దు.
సార్ ఒక్క నిమిషం సార్, దీనికి తెచ్చేదానికే ఎంతో ఇబ్బంది పడి వస్తున్నాం సార్.
చెప్పండి అన్నా, మీకు ఒకటి అర్థం కావట్లే.
సార్
మనం ఫస్ట్ డాక్టర్స్ కూర్చొని ట్రీట్మెంట్ చేసానికి రూములు చేసుకుందాం.
సార్ లేకుంటే మాకు బయట రెట్ట రేకుల చెట్టు ఉంది, దానికి
నేను రేకుల షెడ్లు గీల షెడ్లు ఇంత హాస్పిటల్ కట్టుకున్నా కూడా ఇంకా రేకుల షెడ్లు కూర్చుంటే ఎట్లా?
సార్ వీళ్ళు
కాదమ్మా కొద్దిగా.
అవంతా కాదులేన్నా, ఆయన పైకి పోయేదానికి ఓపికలే, నేను ఎత్తుకపోతారులే ఎవరో ఒకరు వచ్చినప్పుడల్లా.
లేదు సార్, వీళ్ళకి స్టోరేజ్ కిందే ఉంది సార్. మనకి ఏంటంటే యోగా ఫార్మసీ పక్కనే ఉందన్నమాట, ఇంత దూరం తెచ్చుకోవాల్సిన పని లేదు.
ఓకే,
ఇప్పుడంటే అడ్జస్ట్ కావాలి కాబట్టి పెట్టుకున్నాం. మనకి ఏంటంటే ఫార్మసీ అది యాక్చువల్గా ఏంటంటే సార్, అది మన కార్పొరేట్ స్టైల్లో ఏంటంటే మెడిసిన్ బయటికి ఇవ్వడానికి ఒక పెద్ద ఓపెనింగ్ లా పెట్టామన్నమాట.
ఏమైంది ఆ రూమ్ ఎందుకు ప్రాబ్లం ఉందా?
దానికి ఏంటంటే షట్టర్ పెడితే వీళ్ళు ఎత్తలేమన్నారు, మనకి రోలింగ్ షట్టర్ వచ్చింది అనమాట. అది చాలా పెద్దది వస్తుంది, దాన్ని పెడితే వీళ్ళు ఒకరు ఎత్తలేమంటే సరే దాన్ని అట్లా హోల్డ్ చేసి పెట్టాం. దాన్ని ఏం చేద్దామంటే రేపు కొంచెం బ్రిక్ వర్క్ కట్టేసి ఒక 3 ఫీట్ షట్టర్ పెట్టేస్తాం.
హాఫ్ ఏ
దాన్ని పెట్టేస్తే వీళ్ళకి ఇంత దూరం మెడిసిన్స్ మోసే పని కూడా లేదు.
డన్. ఆ పని చేసి పెట్టు నాకు.
అదను అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే దాంతో పాటు ఏంటంటే ర్యాంప్ కింద అది యాక్చువల్గా ఓపెన్ ప్లేస్ అనమాట. ఈ సెలైన్ బాటిల్స్ కి వాటికి దాని కింద అది ఒకటి అడిగారు, దాని కింద కూడా మొత్తం ఫ్రేమ్ చేసేసి డోర్ లాక్ చేసేస్తే విజిబుల్ కాకుండా క్లోజ్ గా ఇచ్చేసామంటే ఈ ఏదైతే
వాళ్ళక్కడ ర్యాక్స్ గీక్స్ అన్నీ ఉన్నాయి పెట్టుకోవడానికి. ఇంత ఎక్విప్మెంట్ పడుతుందా?
సార్ ఇంత ఎక్విప్మెంట్ అంటే అది స్టోర్ అనేది ఒక మా దీంట్లో ఇంత ఇక్కడ దాకా ఈ ఏరియా స్టోర్ అనమాట. దాంట్లో ర్యాక్స్ కూడా పెట్టామన్నమాట, దాంట్లో ర్యాక్స్ కూడా పెట్టాము మేము. ఈ సిలెన్స్ ఇవన్నీ కదా అవి బాటిల్స్ వచ్చేసరికేమో ఆ ర్యాంప్ కింద స్టోర్ చేసుకున్నట్టు అంతా అడిగితే చేపిస్తామని చెప్పాము.
బాటిల్స్
రేపు వెల్డర్ రాగానే అది కూడా చేపించిస్తాము. ప్రస్తుతానికి మా సామాన్ ఉంది, దాన్ని తీసేస్తాము.
చేసేసే.
తీసేసేసి సార్ మాకు
నువ్వు ఒక పని చేయి, రేపుడుకు రేపు వద్దు, ఇంకెట్లా వీళ్ళు ఈడ పెట్టుకున్నారు, నువ్వు చెయ్యి అవి.
December 31 మా టైం ఏమన్నారు సార్. అదే
కానన్నా మీరు మాత్రం నాకు ఒకసారి మొత్తము యాక్చువల్గా హాస్పిటల్కి ఏం రూమ్స్ ఎందుకు ఇచ్చారు, మనకు ఆ అవసరం ఉందా లేదు, అవసరం అంటే let's utilize that room for something else.
బాబు బాబు నువ్వు అవి చేసేది ముందు సార్ ఉన్నాడు సరే
ఏన్నా లేదా వద్దా?
సార్, మీరు ఇప్పుడు కాదు సార్ రావాల్సింది. యాక్చువల్గా మేము ప్లాస్టింగ్ చేసే టైంలో
యాక్చువల్గా సార్ ఎక్కడున్నా తీసుకొచ్చేదానికి ప్రొవిజన్ ఉంది సార్.
అప్పుడే వచ్చినాము.
మనము ఎవరైనా మోసుకొస్తే కూలీ ఇవ్వచ్చు సార్.
యాడ వచ్చారు సార్, అప్పుడు ఏం చెప్పలేదు సార్.
అయ్యా నేనే వచ్చిన స్వామి.
అది ఆరోగ్యశ్రీ ఫండ్స్ వస్తాయి సార్, దాంట్లో నుంచి ఇవ్వచ్చు సార్. మనం ఇవ్వకూడదు లేవు డబ్బులు అనడానికి లేదు సార్.
దేనికమ్మది?
ఇప్పుడు ఇంత దూరము ఉంటే అక్కడి నుంచి మోసుకురాలేరు అని
మీరు ఏమన్నా లేబర్ని పెట్టుకోవడానికా?
పెట్టుకోవచ్చు సార్, అది ప్రొవిజన్ ఉంది, తీసుకోవచ్చు సార్.
సో
కానీ ఆరోగ్యశ్రీ కొంచెం వీళ్ళు వర్కౌట్ చేయట్లేదు ఆఫీస్ వాళ్ళు సార్.
అది వదిలేసండి. ఇప్పుడు మనకి వీళ్ళు ప్రొవిజన్స్ ఇస్తున్నారు, ఎందుకంటే ఇంత కొత్త హాస్పిటల్ కట్టారు కాబట్టి I'm sure మీకు గోడౌన్స్ లాగానో లేకపోతే ఎక్విప్మెంట్ స్టోరేజ్ కోసం చెప్పి ఏదో పెట్టి నింటారు. సో దయచేసి మీరు ఒకసారి ఆ బ్లూ ప్రింట్ తీపియండి.
ఉంది
ఆ బ్లూ ప్రింట్ తీసి వీలైతే నెక్స్ట్ టైం నేను వచ్చేటప్పటికన్నా రొంత మీరు ఇది ఫాలో అప్ కావాలా, ప్రతి రూమ్కి మీరు స్టిక్కర్ వేసి పెట్టాలా ఈ రూమ్ ఏంది అనేసి. I will come back exactly in 1 month's time. మీకు 1 మంత్ టైం ఇస్తున్నాను, దయచేసి అది ఒక్కటి చేసి పెట్టండి నాకు. ఏ రూమ్ ఏ దానికి అలాట్ చేశారు according to the building plan. At the same time మీరు ఈ రూమ్ ఏ దానికి ఇవ్వాలనుకుంటున్నారో ఆ కింద స్టిక్కర్ వేసి పెట్టండి. సో మనం అప్పుడు డిస్కస్ చేసుకొని we will take it that way. ఏముంది, మనం మార్చుకోవచ్చు, మనకు అనుకూలంగా చేసుకుందాము, ఇక్కడ మనకి ఏది ఉపయోగపడుతుందో దాని ప్రకారం చేసుకుందాం. సో దయచేసి ఒక్కటి చేసి పెట్టండి, బ్లూ ప్రింట్ తీయండి, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఏ రూమ్ ఎక్కడ ఉంది, దేనికి ఇచ్చారో ఒక స్టిక్కర్. లేదు మనకొద్దు ఇది ఓపీగా వద్దు, మనం ఇది స్టోరేజ్ లాగా పెట్టుకుందాం, స్టోరేజ్ స్టిక్కర్ వేసి పెడితే వచ్చి చెక్ చేసుకుందాం ఒకరోజు. వీళ్ళకి కూడా అలాట్ చేయండి, ఒకసారి చూడండి, లేదనుకొని అనద్దండి, ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. ఇది ఇట్లా పెట్టుంటే ఎలకలు గిలకలు దొరికినంటే ఎవడన్నా దానికి 100% వస్తాయి, కార్డ్బోర్డ్ ఉంది కాబట్టి. సో దీనికి కూడా ఏదైనా కేర్ తీసుకోండి మీరు.
సార్.
ఏమైనా ఎలకల మంద గిలకల మంద పెట్టాల్సి వస్తే పెట్టచ్చో లేదో నాకు తెలియదు, మళ్ళీ టాబ్లెట్స్ దగ్గర పెట్టకూడదు, మళ్ళీ అదొకటి ఉంది మళ్ళా. సో చూసుకొని పెట్టచ్చా, ఇబ్బంది లేదా? ఎందుకంటే మెడిసిన్ మెడికల్.
అవ్వకుండా ఉండడానికి.